Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తత్కాల్ టికెట్కి సంబంధించి కూడా చాలామంది వినియోగదారులు ఎవరైతే రైల్వే ప్రయాణికులు ఉంటారో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ తత్కాల్ టికెట్కి సంబంధించి ఇకపైన ఎవరైతే దళారులు అంటే ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెక్ పెట్టనుంది. జూలై పదిహేను నుంచి కూడా ఈ తత్కాల్ టికెట్కి సంబంధించి బుకింగ్లో కొత్త రూల్స్ కూడా తీసుకురాబోతున్నారు. వాస్తవానికి రైల్వేలు విక్రయించేటువంటి తత్కాల్ టికెట్లు భారీగా డిమాండ్ ఉంటుంది. చాలామంది చివరి నిమిషంలో తమ ప్రయాణం కోసం అత్యవసరంగా టికెట్లను పొందడం కోసం ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అయితే దీనిని కొందరు దళారులు, బుకింగ్ ఏజెంట్లు తమ స్వార్థ లాభచింతనతో దీన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. రైల్వే శాఖ దీన్ని గుర్తించింది. కావాల్సిన వారికి దక్కాల్సినటువంటి టికెట్లు క్షణాల్లో మాయం కావడం పైన కూడా దృష్టి పెట్టినటువంటి రైల్వే సంస్థ దీనిని అరికట్టేందుకు కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చింది. ఇక రైల్వే శాఖ జూలై పదిహేను నుంచి కూడా తత్కాల్ టికెట్ను ఆధారంగా ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వారికి అందించాల్సిన కూడా నిర్ణయం తీసుకుంది. కొన్ని రోజుల కిందట కేంద్ర రైల్వే మంత్రి కూడా తన ఎక్స్ ఖాతాలో ఈ విషయాన్ని ప్రకటించిన సంగతి కూడా మనకు తెలిసిందే. గతంలో తత్కాల్ టికెట్ బుకింగ్ ఓపెన్ కాగానే వాటిని ఏజెంట్లు నియంత్రణలో ఉండేది. అయితే మారిన రూల్స్ ప్రకారం రైల్వే ఏజెంట్లు అరగంట తర్వాత టికెట్లు బుక్ చేసుకోగలరు. అప్పట్లో తత్కాల్ విండో ఓపెన్ కాగానే ఏజెంట్లు దాదాపు అన్ని టికెట్లు బుక్ చేయడం వల్ల సాధారణంగా ప్రయాణికులు టికెట్లు దొరక్క ఇబ్బందులు పడేవారు. అయితే జూన్ పదవ తేదీన భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి ఒక సర్క్యులర్ ప్రకారం వచ్చే నెల నుంచి కూడా ప్రయాణికులు ఆధార్ వెరిఫికేషన్ ప్రక్రియ ద్వారానే ఐఆర్ ఐఆర్సిటీసీ యాప్ లేదా వెబ్సైట్ నుంచి కూడా టికెట్లు బుక్ చేసుకోవడం కుదురుతుంది. అంటే జూలై పదిహేను నుంచి కూడా టికెట్ల బుకింగ్ సమయంలో ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ ప్రక్రియ అమల్లోకి వస్తుంది. ఓటీపీ బుకింగ్ సమయంలో వినియోగదారులకు అందించినటువంటి మొబైల్ నంబర్లు కూడా పంపించబడుతుంది. అయితే తత్కాల్ టికెట్ బుకింగ్ టైమింగ్స్ కూడా ఎలా ఉంటాయి అప్పుడు అంటే తత్కాల్ రైల్వే బుకింగ్ విండో ఉదయం పది గంటలకు మామూలుగా తెరుచుకుంటుంది. ఆ సమయంలో ఏసీ కోచ్ను కూడా మాత్రమే బుకింగ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. అయితే స్లీపర్ కోచ్కి టికెట్లు మాత్రం పదకొండు గంటలకు బుకింగ్ ఉంటుంది తత్కాలు. అయితే ఇక్కడ కొత్త సర్క్యులర్ ప్రకారం ఏజెంట్లకు ఉదయం పది నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే అది మామూలు తత్కాలు స్లీపర్ అయితే అంటే ఏసీ కేటగిరీకి సంబంధించి, లేదా మామూలుగా ఇక్కడ స్లీపర్ కేటగిరీ అంటే కేటగిరీకి సంబంధించి ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ స్లీపర్ కేటగిరీకి తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోకుండా నిషేధించింది. అంటే మామూలుగా పది గంటలకు ఏసీ అయితే పదకొండు గంటలకు మామూలు స్లీపర్ ఉండేది. అయితే ఈ పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వారికి మాత్రం ఓపెన్ కాదు. ఆ టైంలో కేవలం సామాన్య ప్రయాణికులకు మాత్రమే తత్కాల్ ticket అందుబాటులోకి ఉండేలాగా కూడా ఏర్పాట్లు అయితే చేసింది. మరి జూలై పదిహేను వరకు కూడా అందరం కూడా వేచి చూడాల్సిందే. ఎప్పుడైతే రైల్వే ప్రయాణికులు ఐఆర్సిటీసీ లేదా వెబ్సైట్ ద్వారా, యాప్ ద్వారా కానీ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకునేటట్టు వారికి అనేక ఇబ్బందులను కూడా జూలై పదిహేను నుండి కూడా తొలగేటువంటి అవకాశం ఉంది. ఏజెంట్ల దందా కూడా ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.